రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇచ్చే బాధ్యత తమ ప్రభుత్వానిదే అని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా ఉండేందుకు గ్రామ సభల ద్వారా జాబితాలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. గృహ నిర్మాణాలను పర్యవేక్షించేందుకు ఇప్పుడున్న ఇంజనీర్ల సంఖ్యకు అదనంగా మరో నాలుగు వందల మందిని ఇతర శాఖల నుంచి సమకూర్చుకోవాలని సూచించారు. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి సహా మరో వెయ్యి మంది సర్వేయర్లను నియమించుకునేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్లు, గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థ, సర్వేయర్ల నియామకంపైన సచివాలయంలోని తన కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. లబ్ధిదారుల జాబితా పారదర్శకంగా ఉండాలన్న మంత్రి మొదటి విడతలో ఇళ్ల స్థలం ఉన్న వారికి ప్రాధాన్యం ఇవ్వాలని, రెండో విడతలో ఇంటి స్థలంతో పాటు ఇల్లు నిర్మించి ఇస్తామని వివరించారు. రెవెన్యూ గ్రామానికి ఒక అధికారిని నియమించేందుకు అర్హులైన వారిని ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించి తీసుకోవాలని అధికారులకు సూచించారు.